డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం కోల్కతాలో జరిగిన వైద్యురాలి అత్యాచారం హత్య కేసులో న్యాయం కోసం విద్యార్థులు ర్యాలీ. కోల్కతాలో ఆర్జీకర్ ప్రభుత్వ కళాశాల ఆసుపత్రిలో ఆగస్టు 9వ తేదీ రాత్రి డ్యూటీలో ఉన్న మహిళా వైద్యురాలిపై అమానుషంగా సామూహిక అత్యాచారం చేసి పాశవికంగా హత్య చేసిన కేసులో సత్వర న్యాయం చేయాలి అని మోడర్న్ కాలేజ్ విద్యార్థినులు, వికాస్ కాలేజ్ విద్యార్థినులు, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ విద్యార్థినులు, విఎస్ఎం కాలేజ్ మరియు మోడర్న్ సంస్థల అధినేత జీవీరావు, వికాస్ కాలేజీ అధినేత వెంకటరమణ, కాలేజ్ సిబ్బంది పాల్గొని రాజగోపాల్ సెంటర్ నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు "We want justice" అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ చేశారు. ఈ కార్యక్రమంలో కుడిపూడి ఫణితేజ, 28వ వార్డు ఇన్ఛార్జి మరియు మంత్రి వాసంశెట్టి సుభాష్ టీం పాల్గొన్నారు.
ఎందుకో తెలుసా? మన జాతి మన మీద ఉన్న గౌరవం కూడా లేదు సార్. అసలు ఆడపిల్ల అంటే భయం వేస్తుంది పుట్టాలంటే. మేము చదువుతున్నాం కానీ బయటకు వెళ్ళాలంటే భయం వేస్తుంది సార్ అసలు. ఎందుకంటే జస్టిస్ జరగదు సార్ ఇక్కడ అసలు. ఈ ఇండియాలో జరగదండి అసలు. అడగడానికి కూడా ఎవరు రారు. తను పొలిటీషియన్ అని ఊరుకుంటారు అంతే. ఒక్కరోజు 9వ తారీఖు నాడు జరిగింది సార్ ఇది విషయం. కానీ ఇప్పుడు ఈ రోజు ఏంటంటే 19 తారీఖు, కానీ ఇప్పుడు వరకు జస్టిస్ జరగలేదండి. కనీసం వాళ్ళ అమ్మ నాన్నకు 3 గంటల దాకా అమ్మ డెడ్ బాడీ కూడా చూపించలేదు సార్. అలాంటి దేశం అండి మనం గొప్పగా చెప్పుకోవడానికి అండి. ఇండియా అంటే నా మాతృదేశం అని గొప్పగా గర్వంగా చెప్పుకునే దేశం ఈ రోజు ఇంత దిగజారిపోయిందంటే మనం సిగ్గుపడాలండి అసలు. మాకు జస్టిస్ కావాలి సార్. ప్రతి ఆడపిల్ల ఇలా వదిలేస్తే ప్రతి మగాడు కూడా మృగలా తయారవుతాడు sir. We want justice sir. We want
మౌనితకు జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకుండా మేము కోరుకుంటున్నామండి. గత 5 సంవత్సరాల క్రితం దిశ అనే అమ్మాయి పేరు రెడ్డి ప్రియాంక, రెడ్డి ప్రియాంకకు అలా జరిగిందండి. మన ప్రభుత్వం చాలా వెనకబడి ఉంది. మరి ఈ 5 సంవత్సరాలు జరిగింది, మళ్ళీ ఈ సంవత్సరం కూడా జరిగిందండి. మళ్ళీ దీనికి ఇంకా రిపీట్ ఇంకా అసలు రాకూడదని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి. మరి అమ్మాయిలు బయటికి వెళ్ళాలంటేనే చాలా భయపడుతున్నారండి తల్లిదండ్రులు, పిల్లలు కూడా. మరి మీ ప్రభుత్వం చాలా వెనకబడి ఉందండి. మేము ఎంతో మేము ఇంకోండి మా స్టూడెంట్స్ అంతా మేము ఇక్కడ we want justice చేస్తున్నామండి. మాకు జస్టిస్ రావాలని మేము కోరుకుంటున్నామండి. దయచేసి మీరు అందరూ ప్రభుత్వానికి అందచేసి ఆడబిడ్డల జీవితాన్ని కాపాడండి. We want justice!
ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇంకెప్పుడు ఇలా ఏ అమ్మాయికి జరగకుండా మీరు జస్టిస్ తీసుకోవాలి, న్యాయం ఇవ్వాలి మాకు. ప్రభుత్వం వారిని మేము అడుగుతున్నాం. We want justice! We want justice!
నమస్కారం, నా పేరు కుడిఫోడి ఫణితేజ, 28వ వార్డు ఇన్ఛార్జిని. కనిపించిన తల్లిని, తోబుట్టుని, చెల్లిని తప్ప ప్రతి ఆడవారిని కూడా మదమెక్కిన చూపుతో చంపే మగజాతులు మగవాళ్ళకు ఏ చట్టాలు రావాలి? ఇంకెంతమంది ఆడపడుచులు పాడెక్కాలి? పైచేతంతో పెరిగిపోతున్న మానవజాతిని ఏ కోర్టులు శిక్షిస్తాయి? ఇంకెంతమంది తల్లిదండ్రులు అనాథలు వినిపిస్తాయి? ఎన్సీఆర్పి రిపోర్టు ప్రకారం సగటుకు మన భారతదేశంలో 172 మంది అమ్మాయిలు ప్రతిరోజు మిస్ అవుతున్నారంటే ఏమనాలి? ఆలోచిస్తే అరబ్ దేశాల్లో శిక్షకులైన ట్రైనర్స్ అయిన శాడిస్టులు మొగాలు కూడా మారుతున్నారు తప్ప మన దేశంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా మారట్లేదు. ఈ సమాజంలో యువత చైతన్యంలో ముందుకు అడుగు వేయాలి. బ్యాడ్ టచ్, గుడ్ టచ్ అనేవి ఆడవాళ్ళతో పాటు మగవాళ్ళకి చిన్నతనం నుంచి నేర్పిస్తే ఎవరితో ఎలా ఉండాలో తెలుస్తుంది. సోదరభావంతో పెంపొందించిన ఈ రాఖీ పండుగ రోజు ఈ ప్రాంత అక్క చెల్లెలందరినీ కూడా రక్త సంబంధంగా నిలబడాలి. నీ కళ్ళ ముందు జరిగే ప్రతి సమస్యను ధైర్యంగా ఎదుర్కోవాలి. ఆ ఆసరా ఈ తెగింపు నీ ఇంటి ఆడపిల్లకే కాదు, నీ కంటికి కనిపించే ప్రతి ఆడపిల్లకి ఇవ్వగలిగితే మరో నిర్భయ, మరో కలకత్తా సంఘటన జరగకుండా ఆపగలం.
జై హింద్. ఈ కార్యక్రమానికి ఎంతగా తోడ్పడిన విద్యా సంస్థలు, మోడర్న్ విద్యా సంస్థలకి, వికాస్ విద్యా సంస్థలకి, పిఎస్ఎం కాలేజ్కి, జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజీలకి, ఎస్పిఎస్ బాయ్స్కి, టీమ్ 4 సుభాష్కి, పోలీస్ శాఖకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు.